అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను కుదిపేస్తున్న ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ లంచాల కేసు ఇప్పుడు ఏపీ రాష్ట్రాన్ని తాకింది. విద్యుత్ ఒప్పందాలు, గ్రీన్ ఎనర్జీ పవర్ ప్రాజెక్ట్స్లో అధిక లాభాల కోసం ఏపీలోని పలువురు నేతలకు భారీగా లంచాలు ఇచ్చినట్లు అమెరికా ఏజెన్సీ బయటపెట్టింది. ఆ ఏజెన్సీ తన అభియోగ పత్రంలో అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని నేతలను సైతం ప్రస్తావించింది. ఏపీలోని విద్యుత్ ఒప్పందాల్లో భాగంగా రెండు వందల మిలియన్ డాలర్లు అదానీ నుంచి లంచం తీసుకున్నట్లు అదానీపై అభియోగ పత్రంలో ప్రస్తావించారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
ఎంతవరకు వాస్తవం సార్ అదానీ నుంచి లంచాలు తీసుకోవటం అంటే జగన్ నేర చరిత్ర విదేశాలకు సైతం పాకిందనుకోవచ్చా? ఇందులో నిజానిజాలు ఎంత సార్?
ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. ముందు అసలు ఏంటి విషయం ఏంటి అని తెలుసుకోవాలి. బుధవారం రాత్రి ఈ విషయం బయటకు వచ్చింది అమెరికాలో. మన టైం ప్రకారం సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అని చెప్పి ఉంటుంది అమెరికాలో. వాళ్ళు ఈ కేసు వేశారు. ఎక్కడ? న్యూయార్క్లో. ఇండైట్మెంట్ ఒకటి ప్రొడ్యూస్ చేశారు. ఇండైట్మెంట్ అంటే ఛార్జ్షీట్ లాంటిది మన దగ్గర. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, అదానీ కంపెనీ, దాని పేరు అదానీ గ్రీన్ ఎనర్జీ, ఇది కాకుండా ఇంకో కంపెనీ ఉంది ఎజ్యూర్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ అని. ఈ రెండు కంపెనీలు కూడా రెన్యూబుల్ ఎనర్జీ తయారు చేస్తాయి. రెన్యూబుల్ ఎనర్జీ అంటే సోలార్ పవర్, విండ్ పవర్ ఇట్లాంటివి. ఈ మధ్యకాలంలో ఇండియా వీటిని ఎంకరేజ్ చేస్తుంది, సోలార్ పవర్, విండ్ పవర్ వీటిని బాగా ప్రొడ్యూస్ చేయాలని చెప్పి. ఆ నేపథ్యంలో అదానీ పెద్ద ఎత్తున సోలార్, విండ్ పవర్ ప్రొడ్యూస్ చేసేటువంటి కంపెనీలు పెట్టాడు. ఇప్పుడు ఏమైందంటే, సెకి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, Solar Energy Corporation of India దాని పేరు, సెకి అంటారు దాన్ని. ఈ సెకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున వీళ్ళతోటి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఎవరితోటి? ఎవరైతే పవర్ ప్రొడ్యూసర్స్ ఉన్నారో, విండ్ పవర్, సోలార్ పవర్, వాళ్ళతో కుదుర్చుకుంటే ఫలానా రేటుకి వీళ్ళు కొనుక్కుంటామని చెప్పి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అక్కడి నుంచి ఈ సెకీ వాళ్ళు దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు అమ్మాలి. మన దేశంలో పవరు ప్రైవేట్గా ఉండదు, మనకు డిస్ట్రిబ్యూషన్ అంతా గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది ఎక్కడైనా. సో గవర్నమెంట్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి అమ్మాలి అది, స్టేట్ గవర్నమెంట్స్. అయితే అప్పటికే సోలార్ పవర్, విండ్ పవర్ రేట్లు తగ్గుతున్నాయి బాగా.
ఏడాదికి ఏడాది, నెలకి నెల తగ్గుతూ వస్తున్నాయి. అందువల్ల సెకీ చెప్తున్న రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పి స్టేట్స్ ఎవరు ముందుకు రాలా కొనడానికి. స్టేట్స్ ఎవరు ముందుకు రాకపోతే కొనడానికి, అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి నష్టం ఎవరికి? అదానీకి. ఎందుకు నష్టం? ఎందుకంటే అదానీ బోల్డ్ అంత ప్రొడ్యూస్ చేసి సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు, నేను మీకు సప్లై చేస్తాను అని. నువ్వు సప్లై చేస్తావు బాగానే ఉంది, మా దగ్గర కొనేవాళ్ళు లేరు అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. సో ఇక్కడ ఏమైందంటే సెకీ చేత కొనిపించేటువంటి బాధ్యతని అదానీ తీసుకున్నాడు. అదానీ అండ్ ఎజ్యూర్ ఎట్లా తీసుకున్నారు? ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకి లంచాలు ఇచ్చి కొనేట్టుగా చేయడం, అది ఇక్కడ వ్యవహారం జరిగింది. సో ఆ విధంగా అదానీ అండ్ ఎజ్యూర్ కంపెనీ రెండు కంపెనీస్ చేసినాయి అని చెప్పి ఇప్పుడు యూఎస్లో వీళ్ళు ఆరోపించారు. ఇది ఎక్కడో ఇండియాలో జరిగితే యూఎస్కి సంబంధం ఏంటి అనేది నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికైనా వచ్చే అనుమానం. ఈ కంపెనీ అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ ప్లస్ ఎజ్యూర్ అనేది కూడా ఈ రెండు యూఎస్లో కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ అదానీ గ్రీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ ఏడు వందల యాభై మిలియన్ డాలర్లు రైజ్ చేస్తే క్యాపిటల్, అందులో one seventy five million dollars America నుంచి రైజ్ చేసింది. అంటే అమెరికాలో ఉన్న వాళ్ళు ఎవరో పెట్టుబడులు పెట్టారు కాబట్టి అమెరికన్ గవర్నమెంట్కి, అమెరికన్ ఏజెన్సీస్కి అధికారం ఉంటుంది వాటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి. అండ్ అక్కడ డబ్బులు రైజ్ చేస్తే, అక్కడ వ్యాపారం చేస్తే అమెరికాలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా పాటించాలి. అవి వేరే రూల్స్ ఉండొచ్చు, భారతదేశంలో ఉండే రూల్సే ఉండవు. వాటన్నిటినీ పాటిస్తేనే అక్కడ వ్యాపారం చేయనిస్తాడు వాడు. సో అక్కడ ఆ కంపెనీ ఉన్నది కాబట్టి వాళ్ళు దీన్ని వెలికి తీశారు. అదానీ వెనక జరిగింది, ఎజ్యూర్ కంపెనీ వెనక జరిగింది. ఎజ్యూర్ కంపెనీకి చెందిన వ్యక్తిని యాక్చువల్గా వాళ్ళు అతని మీద పెట్టారు ఈ కేసు. అతని పేరు సిరిల్ సెబాస్టియన్ డొమినిక్ క్యాబనీస్ అని అతని మీద పెట్టారు. కానీ అతని వెనక వీళ్ళందరూ ఉన్నారని చెప్పి చెప్పారు. అదానీ అరెస్ట్కి వారెంట్ కూడా ఇచ్చారు, అదానీని ప్రొడ్యూస్ చేయాలి ఈ కేసు కోసం అని చెప్పి. అయితే అసలు ఏంటి యాక్చువల్గా ఏం జరిగింది ఇక్కడ అంటే, ఆరోపణ ఏంటంటే మామూలు ఆరోపణ కాదు, చాలా పెద్ద ఆరోపణ.
బ్రైబ్ చేశారు.
ఇంతకుముందు చెప్పాను కదా, సెకీ చేత కొనిపించడానికి అదానీ అండ్ ఎజ్యూర్ కంపెనీ వాళ్ళు బ్రైబ్స్ ఇచ్చారు, లంచాలు ఇచ్చారు. ఎజ్యూర్ కంపెనీ అనేది అది కూడా ఇండియాలో ఉన్నది, కానీ ఇక్కడ ఎక్కువ ఆపరేట్ చేస్తుంది అదానీ కాబట్టి, అదానీ వాళ్ళకి అందరూ తెలుసు కాబట్టి, వాళ్ళకి చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుసు కాబట్టి, ప్లస్ అదానీ అంటే most powerful influential business person ఇండియాలో, సెకండ్ రిచెస్ట్ ఇండియాలో కూడా. అతని ద్వారా జరిగింది ఇదంతా, అదానీ ద్వారా. ఎజ్యూర్ అనే వాళ్ళకి వీళ్ళు ఎవరో తెలియదు. సో అదానీ ద్వారా జరిగినప్పుడు ఎలా జరిగింది అంటే, వీళ్ళు చెప్పింది ఇరవై మూడు పేజీల ఇండైట్మెంట్ ఇది. యుఎస్ ఎక్కడ ఇది న్యూయార్క్ కోర్టులో చేశారు, బ్రూక్లిన్ ఫెడరల్ కోర్టులో ఈ కేసు పెట్టారు. ఇరవై మూడు పేజీల ఈ రిపోర్ట్లో ఏం చెప్పారంటే, వీళ్ళు ఈ సెకీ ద్వారా పవర్ కొనిపించడం కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళి వీళ్ళకి ఏ రకమైన ఇన్సెంటివ్స్ అంటే లంచాలని ఇస్తే కొంటారు అనే విషయాలు మాట్లాడారు. మాట్లాడి ఆ ప్రకారం లంచాలు ఇచ్చారు. దీనికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఈ ఆధారాలు ఎట్లా దొరికినాయి వీళ్ళకి? రకరకాలుగా దొరుకుతాయి. ఒకటేమో వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, సాగర్ అదానీ అని చెప్పి గౌతమ్ అదానీ మేనల్లుడు, అతని ఫోన్ని ట్యాప్ చేశారనుకుంటాను. అందులో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. అంటే ఎవరెవరితో మాట్లాడాము, ఎవరికి ఎంత డబ్బులు, ఎవరికి ఎంత వాటా, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వాటన్నిటిని బట్టి వాళ్ళు మొత్తం ఒక కథలాగా రాశారు, ఎలా జరిగింది, ఎవరెవరికి ఎవరితో మాట్లాడారు ఏంటని. ఇందులో మొత్తం రెండు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల లంచాలు ఇచ్చారు మొత్తం భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకి. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు? తమిళనాడు, ఒడిస్సా, తర్వాత జార్ఖండ్ కాదు, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు. సో ఈ రాష్ట్రాలకి, ఇన్ని రాష్ట్రాలకి ఇచ్చినప్పుడు రెండు వేల ముప్పై ఎనిమిది కోట్లు చాలా విచిత్రంగా ఒక్క ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారు. Out of two thousand thirty eight crore. అది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఎవరికైనా. మొత్తం అమౌంట్ ఎంత అయితే లంచం, అందులో ఇంత అమౌంట్ ఎందుకు ఇచ్చారు వీళ్ళకి? కారణం ఏంటంటే మొత్తం పన్నెండు గిగావాట్ల సోలార్ పవరు ఈ విధంగా రాష్ట్రాలకు ఇవ్వాలి అనుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే ఏడు గిగావాట్ల పవర్ను కొంది, మొత్తం పన్నెండు అయితే. అయితే మిగతా అన్ని రాష్ట్రాలు కలిపి ఐదు గిగావాట్లు కొంటే, ఒప్పందం చేసుకుంటే ఐదు గిగావాట్లు కొనడానికి ఒక్క ఏపీ మాత్రం ఏడు గిగావాట్లు కొంది. అంటే మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా ఎక్కువ కొంది, అన్ని రాష్ట్రాలు కలిపిన దానికంటే కూడా. అందువల్ల ఇంత భారీ ఎత్తున లంచం ఇచ్చారన్నమాట, పదిహేడు వందల యాభై కోట్లు. దీనికి వీళ్ళు ఎలా చెప్పారు అంటే, ఇందులో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారని రాశారా? జగన్మోహన్ రెడ్డి అని పేరు లేదు ఇందులో. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏపీ ప్రభుత్వం అన్నాం కదా, ఏపీ ప్రభుత్వం అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఇది జరిగింది ఇరవై ఇరవై ఒకటిలో అని రాశారు. ఇరవై ఇరవై ఒకటిలో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తర్వాత వీళ్ళు స్పష్టంగా ఏం రాశారంటే, నేను చదువుతాను ఇక్కడ, fifty one point. In August twenty twenty one Gautam Adani met with the chief minister of a second Indian state, Andhra Pradesh, about the fact that Andhra Pradesh had not entered into a power supply agreement with SECI and the incentives in కోర్సులో పెట్టారు. అంటే ఇక్కడ లంచం అని, and the incentives needed to cause A P to do so. ఏ రకమైన ఇన్సెంటివ్స్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ కొనటానికి సిద్ధపడుతుంది అనే విషయాన్ని తేల్చడం కోసం అని చెప్పి ఏపీ చీఫ్ మినిస్టర్ని కలిశారు అని చెప్తున్నాడు. Sagar Adani had a subsequent meeting with the chief minister on September twelve twenty twenty one అని డేట్లతో సహా ఇచ్చారు. At or in connection with these meetings the Adanis అంటే Gautam and Sagar Adani, Gautam Adani, Sagar Adani paid or promised a bribe, ఇచ్చారా ఇస్తామని ఒప్పుకున్నారా అనే విషయం తెలియదు, కానీ ఇంత డబ్బు ఇస్తున్నాము అని మాత్రం రాసుకున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇచ్చేశారా ఇంకా ఇవ్వాల్సి ఉందా అనే విషయం తెలియదు,
క్వశ్చన్ మార్క్.
సో అందుకని వీళ్ళు ఏం రాశారంటే Gautam and Sagar Adani paid or promised a bribe to Andhra Pradesh government officials అన్నాడు ఇక్కడికి వచ్చేసరికి. To cause the relevant A P government entities అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కొనేది, సంతకాలు పెట్టేది వాళ్ళు, to enter into P S As. P S A అంటే power sale agreement with SECI for the purchase of seven thousand megawatt of power capacity. So ఇక్కడ ఏమన్నాడంటే Adani grey Green records and later statements by Adani Green executives to the Azure chairman. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారట, అదానీ ఎజ్యూర్ ఇద్దరు కలిసి చేశారు ఈ పని అంతా. కానీ లంచాలు ఇచ్చే కార్యక్రమం చేసింది మాత్రం అదానీ కంపెనీ వాళ్ళు. సో అదానీ కంపెనీ వాళ్ళు మొత్తం లంచం ఇచ్చి ఆ తర్వాత ఎజ్యూర్ కంపెనీ దగ్గరికి వెళ్ళి మీ వాటా మీరు ఇవ్వండి అని అడిగారట. సో అవన్నీ కూడా వీళ్ళు ఆ రికార్డ్స్ అన్నీ కూడా పట్టుకున్నారు. So to the Azure chairman indicated that the Andhra Pradesh bribe payment was approximately two hundred million. ఏపీకి ఎంత ఇచ్చారనేది ఎట్లా తెలుసు అంటే ఎట్లా తెలుసు వీళ్ళకి. ఎజ్యూర్ కంపెనీ చైర్మన్ దగ్గరికి వెళ్ళి మనం ఏపీకి రెండు వందల మిలియన్ డాలర్లు ఇచ్చాము, అందులో మీ వాటా మీరు మాకు ఇచ్చేయండి అని అడిగారు. తద్వారా తెలిసింది two hundred million U S dollars అంటే పదిహేడు వందల యాభై కోట్లు. Shortly after these meetings Andhra Pradesh agreed in principle to execute a P S A power sale agreement with SECI that would directly benefit Adani Green and Azure. చెప్పాను కదా, వాళ్ళు సేల్ అగ్రిమెంట్ చేసుకుంటే సెకీ తోటి వెంటనే దాని బెనిఫిట్ వీళ్ళకి వస్తుంది. సో ఎప్పుడైతే వీళ్ళు కలిశారో, ఏ రకమైన ఇన్సెంటివ్స్ ఇస్తే వీళ్ళకి బాగుంటుందని ఆలోచించి కలిశారో, కలిసిన వెంటనే ఈ ప్రకటన వచ్చింది. అదేంటి, సెకీ తోటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నది అని పేపర్లో. ఇది వచ్చినప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో నాకు గుర్తున్నది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున దీని మీద విమర్శలు గుప్పించింది, సెకీతోటి ఒప్పందం గురించి ఎక్కువ రేటు పెట్టి చేసుకుంటున్నారు అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమని సమర్థించుకుందంటే, సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అందులో ఏముంటాయి లంచాలు అని. యాక్చువల్గా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు ఇనీషియల్గా, నాకు కూడా అర్థం కాలేదు అప్పుడు. ఎందుకంటే సెకీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంటే ఏ విధంగా లంచాలు వస్తాయి వీళ్ళకి అని. కానీ ఎక్కువ రేటు కుదుర్చుకున్నారు అనే మాట వాస్తవం. సరే, గవర్నమెంట్ది కాబట్టి ఎక్కువ రేట్ అయినా పర్వాలేదని కుదుర్చుకున్నారా? నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఈ సెకీతోటి అదానీ అండ్ ఎజ్యూర్ ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు ఒక రేట్ ఫిక్స్ చేశారు, యూనిట్ ఎంత అని చెప్పి ఫిక్స్ చేసి ఆ ప్రకారం అగ్రిమెంట్ కుదిరింది సెకీకి వీళ్ళకి. ఇప్పుడు సెకీ ఆ రేటుకి అమ్మాలి స్టేట్ గవర్నమెంట్స్కి, కానీ వీళ్ళు అమ్మటానికి రెడీ అయ్యేసరికి బయట మార్కెట్లో రేట్లు తగ్గిపోయినాయి. సో బయట మార్కెట్లో రేట్లు తక్కువగా ఉంటే మీ దగ్గర ఎందుకు కొనాలని చెప్పి ఏ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కొనడానికి రాలా. అందువల్ల నేను ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళు ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. వీళ్ళు ఎంటర్ అయ్యి స్టేట్ గవర్నమెంట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. వీళ్ళ మాటల్లో చెప్పాలి అంటే ఇన్సెంటివైజ్ చేశారు.
Incentives,
so ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళని ఒప్పించారు. సో ఆ రకంగా మనకి బ్యాక్గ్రౌండ్ నేపథ్యం తెలియదు కాబట్టి ఆ రోజున జరిగినటువంటి ఈ వ్యవహారం అర్థం కాలేదు. పయ్యావుల కేశవ్ దీని మీద ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టాడు చాలాసార్లు, నాకు గుర్తున్నది ఇరవై ఇరవై ఒకటిలో. ఏంటి, సెకీతోటి కుదుర్చుకున్న ఒప్పందంలో రేట్లు ఎక్కువ, బయట మార్కెట్లో ఇంతకంటే తక్కువ జరుగుతున్నాయి, అయినా కూడా వీళ్ళు వెనక ఏదో మతలబు జరిగింది దీనికి, అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఇంత భారీ ఎత్తున ఈ పవర్ కొనడానికి సెకీతోటి ఒప్పందం కుదుర్చుకున్నాడు అని చెప్పి ఆ రోజున పాపం వాళ్ళు గొంతు చించుకొని మాట్లాడారు, కానీ ఎవరికి అర్థం కాలేదు అది అప్పుడు. తర్వాత అదానీ పెద్ద వ్యాపారవేత్త కాబట్టి అదానీ పేరు తీసుకోవడానికి కూడా ఇష్టపడి ఉండరు, అందువల్ల మనకి అదానీ లింక్ తెలియదు అప్పటికింకా పూర్తిగా. ఇప్పుడు ఏ విధంగా ఇచ్చారు ఈ డబ్బు, ఇందుకు ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పి వీళ్ళు ఈ పాయింట్స్ అన్ని ఇందులో రాసి, ఇందులో చాలామంది పేర్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏం చేశారంటే ఇమీడియట్గా వాళ్ళు ఎవరి మీద పెట్టారు కేసు అంటే ఎజ్యూర్ చైర్మను, తర్వాత అదానీ, అదానీ మేనాలుడు, ఇంకొక ఐదుగురు అఫీషియల్స్, వీళ్ళ మీద పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్స్ ఏమొస్తాయంటే, ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు రాసిన భాష ఏమిటంటే, ఇంతకుముందు చెప్పినట్టు ఏపీ చీఫ్ మినిస్టర్ని కలిశారు ఇట్లా రాశారు, కానీ యాక్చువల్గా డబ్బులు ఇచ్చింది ఏపీ గవర్నమెంట్లో ఉన్నతాధికారులకి అన్నాడు.
officials officials
C ఇక్కడ అఫీషియల్స్ అనగానే చాలామంది అధికారులు అనుకుంటారు, కానీ మామూలుగా అమెరికన్ వాళ్ళ పరిభాషలో వాళ్ళు ఫలానా కంట్రీలో అఫీషియల్స్కి ఇచ్చారు అంటే, అఫీషియల్స్ అంటే వాళ్ళకి మంత్రులు లేక ముఖ్యమంత్రులు వీళ్ళని కూడా అఫీషియల్స్ అనే అంటారు వాళ్ళు. మనమైతే ఇక్కడ అఫీషియల్స్ అంటే యాక్చువల్గా గవర్నమెంట్లో పనిచేసే ఎంప్లాయీస్ అని అనుకుంటాం, కానీ వాళ్ళ పరిభాష అది కాదు. నెంబర్ టూ ఏంటంటే ఇందులో క్లియర్గా అఫీషియల్ నెంబర్ వన్ అని కూడా రాశాడు. అంటే ఎటువంటి అనుమానం లేకుండా ఒక గవర్నమెంట్లో టాప్ వ్యక్తి ఎవరు?
సీఎం.
సీఎంఏ, ఇంకెవరు ఉండటానికి అవకాశం లేదు. గవర్నర్ అయితే కాదు. అంటే ఏమంటాం, మామూలుగా ఆన్ పేపర్ అయితే గవర్నరే, కానీ మనందరికీ తెలుసు గవర్నర్కి గవర్నర్కి ఏమి ఉండదు పవరు, అంతా సీఎందే అని. సో సీఎంది ఇక్కడ. మరి ఇప్పుడు అదానీ ఇందులో ఉన్నాడు. అదానీ ద్వారా రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒకే ఒక్క డీల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అందినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా వాళ్ళు చెప్పినట్టు కొంతమంది అనుకుంటున్నట్టు ఆ డిస్కామ్స్ ఉంటాయి కదా, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్, వాళ్ళకి డబ్బులు ఏమైనా ఇచ్చాడు అదాని? సాధ్యం కాదు అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా, అప్పటి మరి మంత్రివర్గానికి తెలియకుండా నేరుగా వెళ్ళి ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి ఇవ్వడానికి అవకాశమే లేదని అందరికీ తెలుసు. సో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి వాళ్ళకి ఇస్తారా? వాళ్ళకి ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి, ముఖ్యమంత్రి కాబట్టి, అతనిదే పవర్ కాబట్టి, అతను చెప్తేనే సంతకాలు పెడతారు కాబట్టి. ఇక్కడ చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే మిగతా ప్రభుత్వాలన్నీ ఇంతకుముందు చెప్పాను నేను లిస్టు, ఏంటి ఒడిస్సా ఒకటి, తమిళనాడు, యూపీ కూడా ఉందా, మొత్తానికి నాలుగు స్టేట్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళందరూ కూడా కలిసి ఐదు గిగావాట్లు కొంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ధైర్యం, ఆయన ఒక్కడే ఏడు గిగావాట్లు కొనడం. ఎందుకంత ధైర్యం అంటే పదిహేడు వందల యాభై కోట్లు తను ఒక్కడికే వస్తాయి కాబట్టి. రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల లంచంలో పదిహేడు వందల యాభై కోట్లు ఆయన ఒక్కడికే వచ్చేట్టుగా చేశారంటే చాలా ధైర్యం కావాలి దానికి, అట్లా చేశాడు అంటే. రెండోది ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం జరుగుతుంది అనేది ఉంటుంది అందరి క్యూరియాసిటీ. ఈ కేసు న్యూయార్క్లో పెట్టారు. ఇప్పుడు అదే అమెరికన్ అధికారులు ఎవరైతే అదానీ మీద పెట్టారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏమైనా చేస్తారా, లేక ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఏమైనా చేస్తారా? ఇక్కడ గమ్మత్తైన విశేషం ఏంటంటే నేను గమనించింది అందరూ నాన్ బీజేపీ గవర్నమెంట్సే తీసుకున్నది. అంటే అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా ఏంటి అనేది తెలియదు. అయితే ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్ రోల్ ఎంతవరకు ఉంటుందంటే వాళ్ళ ఏజెన్సీస్ పెట్టింది ఎవరంటే డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్, అక్కడ దాని కింద పెట్టారు వీళ్ళు ప్రాసిక్యూటర్స్. వాళ్ళు అదానీ మీద ఇప్పుడు వారెంట్ ఇష్యూ చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీదనో మరొకళ్ళ మీదనో చేయలే. కారణం ఏంటి అంటే వాళ్ళు వీళ్ళ మీదకి రారు, ఎందుకంటే వీళ్ళు రిసిపియంట్స్ అంతే, వాళ్ళకి సంబంధం కంపెనీతోటే, ఆ కంపెనీకి చెందిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు, అవినీతికి పాల్పడ్డారు కాబట్టి వాళ్ళ మీదనే వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు. మరి ఈయన సంగతి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారి సంగతి అనేది అందరికీ క్యూరియాసిటీ ఉంటుంది మన స్టేట్లో, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వరకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి చేయడానికి అవకాశం లేదు నాకు తెలిసి. వాళ్ళేమి వీళ్ళని, ఈయనొక్కడే కాదు కదా, ఈయనతో పాటు ఎంతో కొంత మిగతా వాళ్ళు కూడా తీసుకున్నారుగా, ఒడిస్సా, తమిళనాడు వాళ్ళు కూడా తీసుకున్నారు కదా, వాళ్ళ మీద ప్రొసీడ్ అవుతారు అనుకోను. ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ఏమొస్తుందంటే ఇంత భారీ ఎత్తున ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారినట్టుగా అధికారికంగా ఎక్కడ రాలా. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి మనం చూడాల. వంద కోట్ల రూపాయలు జరిగింది స్కామ్ అని చెప్పి పాపం కల్వకుంట్ల కవితను జైల్లో పెట్టారు. రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని పెట్టారు.
పదిహేడు వందల యాభై కోట్లు నేరుగా డబ్బులు తీసుకోవటమే అసలు ఇది. ఇప్పుడు వేరే స్కాములు అంటే ఒక స్కీమ్ ఉంటుంది, ఆ స్కీమ్ అమల్లో స్కామ్ అంటారు. అది ఆ యొక్క స్కీమ్ యొక్క వాల్యూనే రెండు వందల యాభై కోట్లు లేక రెండు వందల డెబ్బై కోట్లు. అందులో అవినీతి కాదు, అందులో అవినీతి చాలా చిన్నదై ఉంటుంది కదా. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ యాక్చువల్గా అవినీతి మొత్తమే పదిహేడు వందల యాభై కోట్లు. అది చెప్పుకోవాల్సిన విషయం. ఇంత పెద్ద జరిగినప్పుడు సహజంగానే ఇది పెద్ద ఎత్తున అన్ని పత్రికల వార్తలు వచ్చినాయి, అసలు మామూలుగా లేదు, పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి ఇంగ్లీష్ పత్రికల్లో. ఎందుకంటే అదానీ కంపెనీకి సంబంధించింది ఇది, మామూలు దెబ్బ తగలలేదు యాక్చువల్గా.
రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ కూడా పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు.
ఆల్రెడీ పెట్టాడు. ఇప్పుడు అదానీ కంపెనీ మీద ఎంత ఇన్ఫ్లు ఇంపాక్ట్ పడిందంటే ఈ Adani green energy stock twenty percent పడిపోయింది. వాళ్ళు అమెరికాలో ఏదో బాండ్స్ ఏవో రైజ్ చేయాలనుకున్నారు, క్యాన్సిల్ చేశారు. సో వాళ్ళ మీద ఇంపాక్ట్ చాలా ఉంది. ప్లస్ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు దేశంలో అపోజిషన్ పార్టీ కూడా దీన్ని రైజ్ చేస్తుంది. ఎందుకంటే గతంలోనే వాళ్ళు అదానీ మీద చాలా క్వశ్చన్స్ రైజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ రాహుల్ గాంధీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి చాలా క్వశ్చన్స్ రైజ్ చేశాడు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమిటి? ఇందులో ఒక విషయం చెప్పాలి. అదేంటంటే రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి లేక చేశారు అని మనం చెప్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్చువల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో వాటి గురించి డిస్కషన్ జరిగింది.
ఆరోపణ
ఇంత స్థాయిలో ఎప్పుడూ అవినీతి జరగలేదు భారతదేశంలో అని చెప్పి దా వాటి మీద పుస్తకాలు వచ్చినాయి. వాటి మీద చాలా చోట్ల ఏమనాలి స్టడీ కూడా చేశారు. అంటే అవినీతి జరిగేటువంటి విధానాలు ఉంటాయి కదా, అవినీతి అంతా ఒకేలాగా జరగదు. ఏ రకంగా చేయొచ్చు అవినీతి అంటంలో రకరకాల కొత్త కొత్త విధానాలు ఉంటాయి. సో అప్పుడు ఏ ఏ విధంగా అయితే రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భారీ ఎత్తున సంపాదించగలిగాడు, అవినీతి చేయగలిగాడు అని చెప్పి పుస్తకాలు వచ్చినాయి. చాలా చాలా యూనివర్సిటీల్లో బయట దేశాల్లో కూడా ఇదొక స్టడీ అంశంగా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నాన్న పేరు మీద కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీదనే మళ్ళీ ఏమన్నది గ్లోబల్ ఫేమ్ను సంపాదించాడు ఆయన ఈ విషయంలో,
క్రైమ్లోనా సార్? క్రైమ్లోనా సార్?
కరప్షన్లో కరప్షన్లో ఎందుకంటే ఇది ఇది న్యూయార్క్లో జరుగుతోంది.
కరప్షన్
సో అక్కడ ఇది పెద్ద వార్త. అదానీ వాళ్ళు ఇన్వాల్వ్ అవడం వల్ల ఇందులో సహజంగానే ఇది గ్లోబల్ న్యూస్. ఎందుకంటే అదానీ చాలా పెద్ద కంపెనీ, ప్రపంచంలోనే పెద్ద కంపెనీల్లో ఒకటి అది, అదేదో ఇండియాలో మాత్రమే కాదు. అయితే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఏమవుతుంది మరి ఇదంతా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ నాకు అనిపించేది ఏంటంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ఇది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్కి తెలియకుండా జరిగి ఉంటుందా అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళకి తెలియకుండా జరుగుతుందా? వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి చాలా సన్నిహితుడైనటువంటి అదానీ గారు ఈయనకి డబ్బులు ఇస్తాడా?
అదాని
ఒకవేళ డబ్బులు ఇస్తే కనీసం చెప్పడా? జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఎత్తున ఎయిటీ పర్సెంట్ మేము ఇచ్చిన మొత్తంలో ఆయనకే ఇవ్వాల్సి వచ్చింది అనే మాట అయినా చెప్పాలి కదా.
కాబట్టి బీజేపీ నాయకత్వానికి తెలిసే ఇది జరిగింది అని అనుకోవచ్చు. బీజేపీ నాయకత్వానికి తెలిసే జరిగింది కాబట్టి మరి ఆయనకి ఎటువంటి ప్రమాదం కలగల. ఎంతోమంది మీద వంద కోట్లకి, యాభై కోట్లకి, పది కోట్లకి మరి ఈడీ దర్యాప్తులు, సిబిఐ దర్యాప్తులు జరిగినాయి కదా. మరి ఎవరికి ఎటువంటి దర్యాప్తు జరగల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండగా, లేకపోతే తర్వాత అయినా కూడా ఇంతవరకు అంటే అసలు ఏమీ జరగలేదు ఇక్కడ అన్నట్టు అని అనుకోవాలి. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ఏదో ఒక రకమైన అవగాహన ఉండి ఉంటుంది ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వంతో. లేకపోతే ఇంత సులువుగా ఆయన ఇంత పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుంటాడా అనేది ఒకటి.
పదిహేడు వందల యాభై కోట్లు, it's not a small.
ఇంకా కొంతమంది ఏమంటారంటే ఈ పదిహేడు వందల యాభై కోట్లలో ఎంతో కొంత పై కూడా పంపించి ఉంటాడు ఆయన, అందువల్లనే ఆయన మీద యాక్షన్ తీసుకోలేదు అని. నిజానికి ఇప్పుడు ఇది బయటపడింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ వాస్తవంగానైతే దీని మీద ఇన్వెస్టిగేషన్కి వాళ్ళు ఆర్డర్ చేయాలి, దర్యాప్తుకి ఆదేశించాలి. పదిహేడు వందల యాభై కోట్లు ఒక కంపెనీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు ఒక ముఖ్య ముఖ్యమంత్రికి అంటే మామూలు విషయం కాదు కదా. దానికి సిబిఐయో ఈడీనో మరొకటో దర్యాప్తు సంస్థని నియోగించి దాని మీద వెంటనే చేయాల్సి ఉంది. కానీ చేస్తారా అంటే చేసేటువంటి వాతావరణం అయితే నాకు కనిపించడం లేదు.
అంటే రాహుల్ గాంధీ గారు కొంచెం గట్టిగానే పోరాటం చేస్తూ ఉన్నారంటే ఎంక్వైరీ వేయాలి అని.
పార్లమెంటరీ ఇంతకుముందు కూడా ప్యానల్లో అదేదో పెట్టి ఏదో చేయాలి అని చాలా చేశారు గొడవ, కానీ కాలేదు కదా. వాళ్ళు చాలా డిమాండ్ చేశారు గతంలో కూడా. ఎప్పుడు హిండెన్బర్గ్ అని చెప్పి ఒక నివేదిక వచ్చింది లాస్ట్ ఇయర్ అనుకుంటాను. అప్పుడు కూడా అదానీ కంపెనీల మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, దానికి పార్లమెంటరీ స్థాయి సంఘాన్ని ఒక దాన్ని వేయాలి అని చెప్పి చాలా గొడవ చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అయినా వేయాల. కాబట్టి ఇప్పుడైనా వేస్తారా అనేది అనుమానమే. సరే, అదానీ మీద వేయాలి అనేది ఒకటి, అది నేషనల్ లెవెల్లో ఇంట్రెస్ట్ కాంగ్రెస్ పార్టీకి. కానీ ఇంత పెద్ద ఎత్తున డబ్బు అందింది ఎవరికి?
జగన్మోహన్ రెడ్డి గారు,
జగన్మోహన్ రెడ్డి గారికి దీని ప్రకారం అయితే. మరి ఆయన మీద దర్యాప్తు వేయాల్సిన అవసరం లేదా? మరి ఆ ప్రెషర్ని బీజేపీ ఫీల్ అవుతుందా, ఫీల్ కాదా? ఎందుకంటే బీజేపీ ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే ఎంత విమర్శలు వచ్చినా సరే వాళ్ళు చేయరు. కాబట్టి ఈ విషయంలో చేస్తారు అని అనుకోవడానికి లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకో ప్రాబ్లము, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక పార్టీలు ఏమిటి? ఏపీలో ఉన్న పార్టీలు. ఏపీలో పార్టీలు ఏమిటంటే టీడీపీ, జనసేన.
టీడీపీ, జనసేన.
వాళ్ళందరూ కలిసి ఇప్పుడు కూటమి కాదు, కలిసి ఉన్నారు కదా ప్రభుత్వం.
అంటే బీజేపీ కూడా కాదా సార్?
ఇప్పుడు సమస్య ఏమిటంటే ఎవరు డిమాండ్ చేయాలి? టీడీపీ జనసేన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తోంది ఇందులో, పదిహేడు వందల యాభై కోట్లు అంటున్నారు, చిన్న విషయం కాదు. కాబట్టి అర్జెంటుగా మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, సిబిఐకి అప్పచెప్పండి అని అడగాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి బీజేపీకి ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి భయంతో అడగపోవచ్చు.
అడిగే పరిస్థితి లేదు. అడిగే పరిస్థితులు లేవంటారు.
ఇప్పుడు చూడాలి ఏ విధంగా రియాక్ట్ అవుతారో. ఎందుకంటే ఇవాళ రేపట్లో రియాక్ట్ కావాలి. ఇప్పటిదాకైతే రియాక్ట్ అయినట్టు లేరు ఇంకా టీడీపీ కానీ జనసేన కానీ రియాక్ట్ కావాలి. గట్టిగా రియాక్ట్ కాలేదు, గట్టిగా డిమాండ్ చేయలేదు సిబిఐ అంటే అర్థం ఏంటి? బీజేపీని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు వీళ్ళకి అని మనకు అర్థమవుతుంది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోవడానికి వీలుంటుంది. ఇంత పెద్ద కుంభకోణంలో ఇరుక్కొని ఇంత సులభంగా తప్పించుకున్నటువంటి ఉదంతం మరొకటి లేదు నాకు తెలిసి ఇప్పటివరకు. ఎందుకంటే వంద కోట్లకి రెండు వందల కోట్లకే చాలామంది జైలుకి వెళ్ళారు. ఏంటి, లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర నుంచి చాలామంది నాయకులు, జయలలిత దగ్గర నుంచి ఇటువంటి ఎన్ని జరిగినా కూడా ఇంతవరకు ఆయనకు మాత్రం ఇబ్బంది కలగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి. ఇదేమో ఇంటర్నేషనల్ స్థాయి అవినీతి ఇప్పుడు జరిగింది. ఇన్వాల్వ్ అయిన కంపెనీలు కూడా ఇక్కడ ఏదో కంపెనీ ఎవరో ఇచ్చారంటే బయట వాళ్ళకి తెలియదు. అదానీ ఇచ్చాడు డబ్బులు అనగానే దేశంలో అందరికీ తెలుసు, అదానీ గురించి తెలుసు కాబట్టి వెంటనే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు, ఈయన చరిత్ర ఏమిటని కనుక్కుంటారు.
అంటే సార్ మీరు అదానీ మేనల్లుడు సాగర్ అదానీ ద్వారా తెలిసింది ఈ విషయం అంటున్నారు. సాగర్ అదానీ ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది సార్? ఈ వ్యవహారం ఎలా బయటకు వచ్చింది?
అంటే వాళ్ళు అన్ని కంపెనీలను కూడా ఏ కంపెనీ అయినా సరే ఆపరేట్ అవుతుంటే అమెరికాలో వాళ్ళకి అనుమానం, వాళ్ళకి వాళ్ళకి చాలామంది ఇన్ఫార్మెంట్స్ ఉంటారు అమెరికాలో, అదొక వ్యవస్థ కదా, వాళ్ళు చాలామంది మంది చేస్తారు. అంతకుముందు కేవీపీ రామచంద్రరావు గారి మీద ఒకటి వచ్చింది, మరి అది ఏమైందో తెలియదు ఇప్పుడు. గతంలో ఒక కేసులో అక్కడ కూడా కోర్టులో వేశారు, అందులో కేవీపీ రామచంద్రరావు గారి పేరు కూడా ఉంది. అమెరికాలో సిస్టమ్ ఏంటంటే వాళ్ళ కంట్రీలో వ్యాపారం చేసుకునేటువంటి ఎవరైనా సరే, ఏ దేశానికి చెందిన కంపెనీ అయినా సరే, వాళ్ళు వాళ్ళ సిస్టమ్స్కి అనుగుణంగా పనిచేయాలి. వాటిని ఉల్లంఘించారు, వాళ్ళ దేశంలో ఉల్లంఘించడం కాదు, ఒక కంపెనీ వేరే దేశంలో ఉన్న కంపెనీ ఆ దేశంలో ఉల్లంఘించినా ఒప్పుకోరు వాళ్ళు. అంటే మా దేశంలో లంచాలు ఇవ్వడం చట్టబద్ధమేనండి అని చెప్పొచ్చు ఏదైనా దేశం వాళ్ళు, కానీ ఒప్పుకోరు. అమెరికన్ లా ప్రకారం మీ దేశంలో లంచాలు ఇవ్వడం చట్ట ప్రకారం ఓకే కావచ్చు, కానీ మా దేశంలో కాదు కాబట్టి, మా దేశంలో మీరు ఉన్నారు కాబట్టి వ్యాపార సంస్థగా ఎక్కడ చేసినా సరే మా దగ్గర నేరం, అది నేరంగా వాళ్ళు పరిగణిస్తారు, పరిగణించి కేసు పెడతారు. అంటే ఇప్పుడు ఇండైట్మెంట్ చేశారు, దీని మీద ముందు ముందు వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అవుతారు, ఎన్ని ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలు ఎంతవరకు నిలబడతాయి అక్కడ అనేది ఒకటి. అది అదానికి సంబంధించింది. అదానీ వరకు మాత్రం ఇది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద కుంభకోణంలో పాలు పంచుకున్నాడు, ఇంత ధైర్యంగా ఆయన మీద గతంలోనూ ఎన్నో ఆరోపణలు వచ్చి జైలు కూడా వెళ్ళొచ్చాడు అవినీతి ఆరోపణలో. అటువంటి వ్యక్తి ఇంత ధైర్యంగా ఒక్క డీల్లోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం బేరం కుదుర్చుకున్నాడు అంటే ఎంత గుండె ధైర్యం కావాలి ఇంత కాలం తర్వాత కూడా అనేది మనకి ఇక్కడ డిస్కషన్ పాయింట్.
ఇక్కడ ఆయన మీద చర్యలు ఉండాలి అంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా చేయాలి, లేదు కూటమి ప్రభుత్వం కూడా చేయొచ్చు. ఎందుకంటే సెకీతో ఒప్పందం కుదుర్చుకుంది స్టేట్ గవర్నమెంట్ కదా. స్టేట్ గవర్నమెంట్ ఫలానా రేటు కొన్నది. గతంలో మీరు ఆరోపించారు, ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు ప్రెస్ మీట్లు కూడా పెట్టారని చెప్పాను కదా, ఏమని ఎక్కువ రేటు కొన్నారు, దీనివల్ల రాష్ట్రానికి నష్టం. అప్పట్లో వీళ్ళు ఎన్నో వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది over a period of time రాష్ట్రానికి అని చెప్పి లెక్కలు కూడా చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ పయ్యావుల కేశవ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కాబట్టి ఇంత నష్టం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ విషయం వెల్లడైంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ కమిటీని వేసి ఒక ఇన్వెస్టిగేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమిటి ఇందులో అని తేల్చొచ్చు. ఆ అవకాశం అయితే ఉంది. అయితే ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీకి ఇబ్బంది కలగకుండా వీళ్ళు చేయగలరా? బీజేపీ కోపం రాకుండా వీళ్ళు చేయగలరా? బీజేపీ కాదన్నా వీళ్ళు చేయగలరా అనేవి ప్రస్తుతానికి సమాధానం లేని ప్రశ్నలు.
Right, thank you Ramesh garu for providing such a detailed analysis. ఇది ఇవాటి To the Point with Ramesh Kandula. Stay tuned to Swatantra.